Hello everyone, welcome back to our channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ఈరోజు మన dryfruits షాప్లో భాగంగా ఏం చూపిస్తున్నామంటే అండుకొర్రలు చూపిస్తున్నాం. ఈరోజే తెప్పించాము, రాయలసీమ నుంచి అయితే తెప్పించాము అండుకొర్రలు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే డైరెక్ట్ వండుకునేవి ఇవి అంతే. ఇక ఇంట్లో మళ్ళీ చెత్త కానీ దుమ్ము కానీ చెరగడం, అది క్లీన్ చేయడం అలాంటివి ఏం అవసరం లేదు. డైరెక్ట్ వండుకునేదే, ఇక వండుకొని తినొచ్చు. మేము కూడా ప్రతిరోజు ఆల్రెడీ అయితే వండుకొని తింటున్నాం ఇంట్లో. చాలా మంచిది హెల్త్కి అయితే. ఈ మధ్యకాలంలో చాలా వరకు అయితే డైటింగ్ పర్పస్ కానీ హెల్త్ పర్పస్ కానీ వైట్ రైస్ అయితే తగ్గించారు చాలా వరకు పబ్లిక్ జనాలు. కొర్రలు, సామలు, అరికలు, ఊదలు, అండుకొర్రలు ఐదు రకాల millets అయితే మాకు అవైలబుల్లో ఉన్నాయి. ఆల్రెడీ ఆ వీడియో కూడా పెట్టాను కదా నేను. ఈ అండుకొర్రల వల్ల చాలా లాభాలు ఉంటాయి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, మోషన్ ఫ్రీ అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా ఎనర్జెటిక్గా కూడా ఉంటుంది. అప్పట్లో వెనకట తినేది కదా వరిగలు, రాగులు, సజ్జలు, జొన్నలు, సేమ్ అదే టైప్కు మళ్ళీ వచ్చింది ఇప్పుడు. తెల్ల రైస్ అయితే ఎవరు తక్కువ తింటారు చాలా వరకు. తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితే కొద్దిగా ఏజ్ బార్ ఉన్నోళ్ళు, షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు చాలా వరకు అయితే millets తింటారు. అందుకోసం అని చెప్పి మేము ఐదు సంవత్సరాల నుంచి సేల్ చేస్తున్నాము. రాయలసీమ నుంచి అయితే తెప్పిస్తాము ఎక్కువగా. మేము యాభై యాభై కిలోలు అయితే తెప్పిస్తాము. ఇగో యాభై కిలోలు అంటే ఇరవై ఐదు కిలోల బస్తా రెండు తెప్పించాము. ఉన్నాయి ఆల్రెడీ. ఇంకా అన్ని రకాలు ఉన్నాయి. అన్ని రకాల millets అయితేనేమో ఆరు వందల రూపాయలకు ఐదు కిలోలు. కొర్రలు, సామలు, అరికలు, ఊదలు, అండుకొర్రలు ఐదు రకాల millets కలిపి కాంబో ఆఫర్ లాగా ఆరు వందల రూపాయలకైతే ఇచ్చేస్తున్నాం. కిలకిల ప్యాకెట్లు ఐదు కలిపి. అట్లా వద్దు అనుకుంటే ఓన్లీ అండుకొర్రలు చూపిస్తున్నాను కదా ఈరోజు. ఇప్పుడు ఇదైతే నూట ఎనభై రూపాయలకైతే కేజీ అమ్ముతున్నాం. ఇది ఎంతగానో ఉండే అంటే మేము స్టార్టింగ్లో షాప్ పెట్టినప్పుడైతే నాలుగు వందలు ఉండే కేజీ. ఆ తర్వాత తగ్గింది మూడు వందల యాభై, మూడు వందల అరవై. మొన్న రీసెంట్గా కూడా ఎంత కమ్మినాం మనం? మూడు వందల ఇరవై రూపాయలకు అమ్మినాం పోయిన నెల, లాస్ట్ మంత్ జనవరిలో అయితే త్రీ ట్వంటీ, త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే అమ్మినాం. ఇప్పుడైతే అది వచ్చేసి నూట ఎనభై రూపాయలు, చాలా తగ్గింది, ఎగ్దమ్ తగ్గిపోయింది. నూట ఎనభై రూపాయలకైతే సేల్ చేస్తున్నాం. అండుకొర్రలు అన్ని రకాలు కలిపి అయితేనేమో ఆరు వందలు ఐదు కిలోలు కలిపి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇది ఒక్కటైతేనేమో వన్ ఎయిటీ రూపీస్. ఇప్పుడే వచ్చేయండి. మా షాప్ అయితే ఇది Karmanghat, Hyderabad సిటీ. ఎక్కడికైనా పంపిస్తాం మేము, హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడికైనా మేమైతే. ఇగో చూడండి ఒకసారి చూపిస్తాను నేను. ఎలాంటి చెత్త కానీ ఎలాంటి దుమ్ము కానీ ఇగో ఎలాంటి ఇసుక కానీ ఉండదు ఇందులో. డైరెక్ట్ వండుకోవడానికి పాసిబిలిటీగా ఉంటాయి, డైరెక్ట్ వండుకొని తినొచ్చు. ఈరోజు కూడా మేము అరికెలు అయితే వండుకున్నాం ఇంట్లో, నిన్న సామలు వండుకున్నాం. ప్రతిరోజు ఉదయం ఏదో ఒక మిల్లెట్ అయితే మేము వండుకుంటున్నాం. మేము కూడా వండుకుంటున్నాం షాప్ షాప్ నుంచి తీసుకొని వెళ్ళి. ఎందుకంటే ఎట్లా ఉంటాయి ఏందనేది మేము కూడా కొద్దిగా డైటింగ్ పర్పస్ కానీ హెల్త్ పర్పస్ కానీ మార్నింగ్ అవర్స్లో వైట్ రైస్ తినడం బంద్ చేసి మిల్లెట్సే తింటున్నాం. చూడండి చాలా బాగుంటాయి, నీట్గా ఉంటాయి, ఎలాంటి దుమ్ము ఉండదు, చెత్త ఉండదు, ఇసుక ఉండదు. ఇప్పుడే ఆర్డర్ పెట్టండి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టండి. మీ ఇంటికే పంపిస్తాం, మీ సిటీకే పంపించేస్తాం. బెంగళూరు కూడా పంపించాం ఆల్రెడీ ఈరోజు.
ఆంధ్ర ఏ జిల్లాకైనా పంపిస్తాం, తెలంగాణ ఏ జిల్లాకైనా పంపిస్తాం, హైదరాబాద్ సిటీ అయినా సరే పంపిస్తాం. మా Shop Adress Champapet main road, Hyderabad సిటీలో చంపాపేట్ మెయిన్ రోడ్, కర్మన్. వన్ కేజీ అయినా పంపిస్తాం, టూ కేజెస్, ఫైవ్ కేజెస్, ఇరవై ఐదు కిలోల బ్యాగ్ అయినా సరే పంపించేస్తాం. కావాలంటే ఇప్పుడే ఆర్డర్ పెట్టేసేయండి. millets తినే వాళ్ళకే తెలుస్తుంది వీటి విలువ, వీటి వాల్యూ ఏందనేది. మా Shop Adress Karmanghat X roads, Champapet main road, opposite UCO Bank, Sri Chaitanya school ఆనుకొని ఉంటుంది, టాటా కార్ షోరూమ్కు పక్కన ఉంటుంది. Okay, bye bye, thank you. ఇప్పుడే ఆర్డర్ పెట్టేయండి, ఇంకా ఆలస్యం ఎందుకు? మీ ఇంటికే millets అయితే పంపించేస్తాం. ఐదు రకాల millets కానీ, ఒక్కటి కానీ, రెండు కానీ, ఎన్నైనా పంపించేస్తాం. Okay, bye bye. ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ అయితే మంచి తాటి బెల్లం తీసుకొని వస్తున్నా, ఆ వీడియో పెడతాను. మా వీ- మా ఛానల్ అయితే చూసేయండి. ఓకే, రైట్, అందరికీ.